శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి Kanya Rasi. విశ్వావసునామ సంవత్సరం Kanya Rasi వారికి ఎలా ఉందో తెలుసుకుందాం. విశ్వావసునామ సంవత్సరంలో Kanya Rasi వారికి సంబంధించిన విషయంలో, ఆడవాళ్లకు సంబంధించిన విషయంలో చాలా మంచి ఫలితాలే ఉన్నప్పటికీ కాస్త వీరు తీసుకునేటువంటి నిర్ణయములు ఒంటెద్దు పోకడగా పోకుండా ఎవరినైనా సంప్రదించి తీసుకోవడం మంచిది. లేదా ఉన్న మంచి కాలంలో వచ్చేటువంటి ఫలితాలన్నీ కూడా దుష్ప్రభావాలు చూపించే అవకాశం ఉంది. ముఖ్యంగా పిల్లలకు సంబంధించి ఏవైనా సరే వస్తువులు తీసుకున్నా, గృహమునకు సంబంధించి ఏవైనా మీకు సంబంధించిన నిర్ణయం ఏదైనా ఉన్నా కనుక్కొని ముందుకు వెళ్ళడం చాలా మంచిది. అంతే చూసుకున్నట్టయితే మనకి ఈ యొక్క Kanya Rasi వారిలో ఉద్యోగస్తులకు సంబంధించి మంచి సత్కాలం అని చెప్పాలి. ఉన్నటువంటి కాలం అంతా కూడా మంచి సత్కాలం అని చెప్పాలి. జరిగేటువంటి పనులన్నీ కూడా నిరాటంకంగా జరుగుతూ ఉంటాయి. కానీ కొన్ని కొన్ని సమస్యలు ఎప్పటి నుంచో మిమ్మల్ని వేధిస్తూ ఉన్నాయి. ఉదాహరణకు చెప్పాలి అనంటే మీకు మీ ఆఫీస్లో ఫలానా వారి నుంచి మీరు ఏదన్నా తెలవక చేసిన తప్పుని వారు మనసులో పెట్టుకొని వారు మిమ్మల్ని ఏ విధంగానైనా సరే మళ్ళీ ఇబ్బంది పెడతారేమో అన్నటువంటి బాధ ఉందనుకోండి. లేదు, అందరికీ తెలిసిపోయింది మీరు తప్పు చేశారని, అయినా సరే మీకు సంబంధించి ఇంక్రిమెంట్స్ ఇస్తారా లేదా అని. ఇది ఒక IT సెక్టార్కి సంబంధించి. అదే ఒక చిన్న గుమస్తా స్థాయిలో పనిచేసే వాడి దగ్గర నుంచి కూడా ఇలాంటి భయం అనేటువంటిది ఉంటుంది. అనవసరమైన భయాలు వద్దు. మంచి కాలం మీకు సతతం మంచే జరుగుతుంది అనే భావన అధికంగా ఉంది. అలాగే ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో ఉన్నత వ్యాపారాభివృద్ధి జరుగుతుంది. గతం కాలం కంటే కూడా, గత సంవత్సరం కంటే కూడా మంచి వ్యాపారాభివృద్ధి జరుగుతుంది. ఈ యొక్క హోల్సేల్కి సంబంధించినటువంటి వ్యాపారం కానీ, భూమికి సంబంధించిన వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన విషయంలో కానీ, అలాగే ఏవైనా సరే వస్తువులకు సంబంధించి క్రయ విక్రయ సంభావితమైనటువంటి దోషములు ఉన్నా సరే అవన్నీ కూడా పోయి గత కాలం కంటే కూడా మంచి సత్ఫలితాలు కనిపించే అవకాశం అధికంగా కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా వస్త్ర వ్యాపారం చేసే వాళ్ళకి, ఈ రాశిలో ఉన్న వారికి చాలా చాలా అనుకూలం అని చెప్పొచ్చు. అలాగే ఎవరైతే సినీ రంగాల్లో ఉన్నటువంటి వారు ఉన్నారో వారు దయచేసి ఎటువంటి ప్రయోగాత్మకమైనటువంటి పనులు కానీ చిత్రాలు కానీ తీయకపోవడం మంచిది. రాజకీయ పరమైనటువంటి విషయాల్లో వీరికి డబ్బు ఖర్చు అయితే ఖర్చు అయింది కానీ నాయకత్వం వస్తుంది, పదవి వస్తుంది. కాకపోతే ధనం మాత్రం ఖచ్చితంగా ఖర్చు అవుతుంది. అలాగే చూసుకున్నట్టయితే ఎవరైతే ఈ యొక్క సినీ రాజకీయ రంగాల వారే కాకుండా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థి దశలో ఉన్నటువంటి వారు మంచి సత్ఫలితాల్ని పొంది వారికి ఏది తప్పో ఏది కరెక్టో తెలిసి కూడా తెలిసి తెలిసి తప్పు చేసే అవకాశం ఉంటుంది. ఉదాహరణకు ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్ ఉంది, వారికి ఆన్సర్ తెలిసి కూడా తప్పు సెలెక్ట్ చేస్తే ఎలాంటి ప్రతిఫలం ఉంటుంది? ఈ పరమైనటువంటి ప్రతిఫలాలు కలుగుతాయి. కాబట్టి విద్యార్థులు నానా జాగ్రత్తగా ఉండండి. మేధా దక్షిణామూర్తి స్తోత్రం చదువుకొని వెళ్ళండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్ళేటప్పుడు మంచి సత్ఫలితాలు పొందుతారు. అలాగే ఈ ఉన్నటువంటి అన్ని వర్గాల వారికి సంబంధించిన విషయాలు, ముఖ్యంగా రైతులకి క్రయ విక్రయమైనటువంటి పనులు చేసేటువంటి వాళ్ళు, దిగుమతులు చేసుకునే వాళ్ళు, పంట పండించేటువంటి వాళ్ళు, చేతి వృత్తులు చేసుకునేటువంటి వాళ్ళు విశేషమైనటువంటి కాలం అని చెప్పొచ్చు. కొద్దిపాటి ఇబ్బందులు ప్రారంభంలో అంటే మే, జూన్, జూలై ప్రాంతంలో కొద్దిగా ఇబ్బంది కలిగినప్పటికీ నీటికి సంబంధించి కానీ, మీకు కోతలకు వెళ్ళినప్పుడు పనివారు దొరకక కానీ ఇబ్బందులు పడ్డప్పటికీ తర్వాతి కాలంలో మాత్రం మంచి సుగమమైనటువంటి కాలాన్ని చూస్తారు. ఇవన్నీ కూడా మీకు గోచార రీత్యా చెప్పేటువంటి విషయంలో ప్రతి ఒక్క మనిషి జాతకం గురించి తెప్పించుకునేప్పుడు నవాంశ, దశ, అంతర్దశ, అష్టక వర్గ ఇవన్నీ కూడా క్యాలిక్యులేషన్స్ చేసి మొత్తం అరవై నుండి డెబ్బై పేజీల్లో మీ జాతకం మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి కింద ఉన్న నెంబర్కి మీ పేరు, మీ date of birth, time, place పంపిస్తే పూర్తిగా మీ జాతకం గురించి విశ్లేషణతో మాట్లాడవచ్చు. ఈ జాతకం చెప్పించుకున్నందుకు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. అసలు ఉగాది అంటే ఏంటి, ఉగాది కాలంలో మనం ఎలాంటి మంత్రం చదవాలి, ఎలాంటి దేవతార్చన చేయాలనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మనకి అసలు ఉగాది అంటే యుగమునకు ఆది అని అర్థం. అసలు ఈ ఉగాదికి ఒక పేరు వస్తుంది సంవత్సరానికి. ఇప్పుడు అంతకు ముందు వచ్చేసి వికారి, విరోధి, క్రోధి, విశ్వావసు. ఈ సంవత్సరం విశ్వావసు నామ సంవత్సరం అని వస్తుంది. అసలు ఏంటి పేర్లు, ఎలా వస్తాయి అని చాలా మందికి సందేహం ఉంటుంది. వాస్తవంగా ఒకప్పుడు నారద మహామునీశ్వరులు విష్ణుమూర్తి దగ్గరికి వెళ్తే స్వామివారి దగ్గరికి వెళ్ళి, అయ్యా అసలు ఈ వివాహం ఏంటి, ఈ సంతానం ఏంటి, ఈ యొక్క వివాహం గురించి మోహించి జనులందరూ ఆ మాయలో ఎందుకుంటున్నారు, దీనినే విష్ణుమాయ అంటారంట స్వామి అన్న వెంటనే స్వామివారు ఏమన్నారంటే, అవునా నారద, అదేమిటో తెలుసుకోవాలని ఉందా అంటే, చిచి ఇవన్నీ నాకెందుకు, అసలు ఇదంతా ఉత్తిదే, ఇవన్నీ ఏం ఉండవు అని చెప్పారట. సరే, నాతో పాటు భూలోకానికి రా అని చెప్పి స్వామివారికి దాహం వేస్తుందని చెప్పగా, స్వామివారికి దాహం వేయడం ఏంటి అని ఆలోచించలేదు తను. కాబట్టి నారదుల వారు, అయ్యో స్వామి, నేను మీకు వెంటనే నీరు తీసుకొని వస్తా అని చెప్పి దగ్గరలో ఉన్న కొలనుకెళ్ళి కొలనులో దిగగానే ఎంతో ఆహ్లాదంగా ఉండి స్నానం చేద్దామని స్నానం ఆచరించి మునిగి తేలగానే నారద మహామునీశ్వరులు స్త్రీమూర్తిగా మారిపోయారు. అత్యంత సుందరంగా మారిపోయారు. మంచి జడ వచ్చేసింది. బాహ్యంగా సౌందర్యంగా చాలా బాగున్నారు. ఆయన నారదుడని విష్ణుమూర్తితో పాటు వచ్చాడన్న సంగతి మరిచి అక్కడ అక్కడున్నటువంటి ఉద్యానవనంలో ఆయన సంచరిస్తూ ఉంటే అటుగా ప్రయాణం చేస్తున్నటువంటి మహారాజు చూసి ఆమెను మోహించి అరవై మంది సంతానాన్ని కన్నాడు. ఆ అరవై మంది సంతానమే ఇప్పుడున్నటువంటి ఈ అరవై సంవత్సరాలు. అయితే సంతానం మీద ప్రేమ, మోహము, ఆకాంక్షతో నారదుడు స్త్రీమూర్తిగా యుద్ధం చేయుటకై వారందరూ కూడా వెళ్ళి ఆ యుద్ధంలో మరణించి ఉంటే వారి యొక్క చితాభస్మం దగ్గర కూర్చొని ఏడుస్తూ రోదిస్తూ ఉండగా విష్ణుమూర్తి వచ్చి, ఏం నారదా, ఇంకా నీళ్లు దొరకలేదా అని దగ్గరకు వచ్చారట. రాగానే కళ్ళు తెరిచి చూస్తే అప్పుడు నారదుల వారికి ఆయన అంతకు మునుపు రూపం వచ్చింది. అక్కడ ఎటువంటి పిల్లలు, సంతానము, రాజ్యము, చిత లేదు, చితాభస్మము లేదు. వెంటనే ఈ యొక్క నారద మహామునీశ్వరులు ఇదంతా కల్పితం కాదు, పూర్తి విష్ణుమాయ, దాన్ని నేను అనుభవించానని చెప్పి బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి అరవై సంవత్సరాలు అరవై సంవత్సరాలుగా మార్చి మానవ జీవితంలో ఈ అరవై సంవత్సరాలు ఒక్కొక్క సంవత్సరము యుగమునకు ఆదిగా ప్రారంభమైన రోజు నుండి ఒక్కో సంవత్సరానికి నా సంతానంలో ఒక్కొక్కరి పేరు పెట్టండి అని చెప్పారట. అలా ఆ అరవై సంవత్సరాలకి కూడా అరవై తెలుగు సంవత్సరాలుగా మారి ప్రతి సంవత్సరం మనము ఉగాదిని జరుపుకుంటూ ఉన్నాం. ఈ యొక్క సంవత్సరం విశ్వావసునామ సంవత్సరం. ఈ సంవత్సరం అందరికీ చాలా చాలా ఆనందంగా ఆహ్లాదంగా ఉండాలని కోరుకుంటూ అందరూ కూడా మీ యొక్క నిత్య నైమిత్తిక కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయవంతంగా పూర్తి చేయాలని ప్రతి ఒక్కరూ నిత్యము సూర్యోదయాన్ని చూడండి. సూర్యోదయాన్ని చూస్తూ ఆరోగ్యం భాస్కరాదిత్యేత్ అన్న మంత్రం చెప్పడం వల్ల అందరి ఆరోగ్యం కూడా బాగుంటుంది. అలాగే ప్రతి సంకటహర చవితి నాడు మీరు ఈ యొక్క గణపతి యొక్క నామములను చదువుకోండి. మనకు సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణికాయ నమః, అనేటువంటి నామములు, ద్వాదశ నామములు ఉంటాయి. అలాగే స్వామివారికి సంబంధించినంత వరకు కూడా స్వామివారి యొక్క ఎన్నో రకాలైనటువంటి మంత్రములు ఉన్నప్పటికీ ఓం గం గణపతయే నమః అన్న మంత్రము విపరీతమైన శక్తిని మీకు కేటాయిస్తూ ఉంటుంది. అలాగే ప్రతి మాసములో కూడా మనకి మాస శివరాత్రి అని ఉంటుంది. ఆ రోజున శివనామస్మరణ చేయడం చాలా చాలా శ్రేయస్కరం. మనందరికీ ఎంతో సులువుగా ఉండుటకై పంచాక్షరి మంత్రం ఉంది. ఓం నమ శివాయ అన్న మంత్రాన్ని పదకొండు సార్ల నుండి నూట ఎనిమిది సార్ల వరకు కూడా చదవడం చాలా చాలా శ్రేయస్కరం. అలాగే ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో ఉన్నటువంటి తల్లులు మీరు చిన్న గౌరమ్మం చేసుకొని ప్రతి శుక్రవారం నాడు కూడా శ్రీమాత్రే నమః అని చెప్పి పచ్చకర్పూరం కలిసినటువంటి కుంకుమతో గాని, కుబేర కుంకుమతో గాని, ఎవరైనా మీ భర్తలు వ్యాపారం చేస్తూ ఉంటే గనక వారి కోసము మీరు కుబేర కుంకుమతోని కుంకుమార్చన చేసి నిత్యం వారికి మీరే బొట్టు పెట్టి పంపించాలి. దానివల్ల ఉన్నతమైనటువంటి ఉద్యోగాభివృద్ధి కలుగుతుంది, ఉన్నతమైనటువంటి వ్యాపారాభివృద్ధి కలుగుతుంది. నిత్యం మీరు ధరించడం వల్ల కూడా ఎంతో ఎంతో ప్రశాంతత పొందుతారు. ప్రతి అమావాస్య నాడు దగ్గరలో ఉన్నటువంటి అమ్మవారి ఆలయంలో చండీ హవనాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఆ చండీ హోమంలో పాల్గొని అక్కడి నుండి భస్మం తీసుకొని రావడం వల్ల, ఇవన్నీ సెక్టార్స్గా ఎందుకు చెప్తున్నాము అంటే, మనం నిత్యం కొలిచేటువంటి దేవీ దేవతలందరూ కూడా మనకు రక్షగా ఉండాలి. దానికి మనవంతు కృషి, మనవంతు ప్రయత్నం కూడా మనం చేయాలి అనేది నా యొక్క ఉద్దేశము. అలాగే స్వాతి నక్షత్రం, శ్రవణ నక్షత్రం వస్తుంది. ఆ సమయంలో విష్ణునామ సంకీర్తన శ్రవణ నక్షత్రం నాడు లక్ష్మీ నారసింహస్వామి యొక్క మంత్రపఠనము, వజ్రదంష్టాయ విద్మహే తీష్ట తంకృష్టాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయాత్. ఇంకా డీటెయిల్డ్గా మనము ముందు ముందు వచ్చేటువంటి రోజుల్లో ఏ నెలకు ఏ రాశి వారికి ఎలా ఉంటుంది అనేది డీటెయిల్డ్గా చెప్పుకుందాం. ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పేటువంటి విషయములు మాత్రమే. పూర్తిగా మీ యొక్క జాతక విశ్లేషణతో కావాలి అని అంటే మీ పేరు, date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే తీసుకొని పూర్తిగా మీ యొక్క జాతక విశ్లేషణతో అరవై నుండి డెబ్బై పేజీల్లో మీకు అందించడం జరుగుతుంది. మరొకసారి అందరికీ కూడా విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు. సర్వే జన సుఖినో భవంతు.